Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. ఈ పండుగ సీజన్లో మీ కుటుంబాల్లో డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చక్కటి జీవితాన్ని జీవించాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి వారం మనల్ని కొంతమంది వాళ్ళకున్న డౌట్స్ అడుగుతూ ఉంటారు. ఆ డౌట్స్ కి మనం, ఆ సమస్యలకి, సందేహాలకి మనం ప్రతి ఆదివారం ఉదయం ఆన్సర్ ఇస్తున్నాం. మీకు కూడా ఇవి ఉపయోగపడి ఉండవచ్చు, మీకు కూడా ఇలాంటి కొన్ని డౌట్స్ ఉండవచ్చు, అందరికీ ఉపయోగపడతాయని మనం వాటన్నిటికీ ఆన్సర్ ఇస్తున్నాం. సంధ్య గారు ఒంగోలు నుంచి, సార్ నేను ఎంబీబీఎస్ చదువుతున్నాను, నాకు మనసులో ఆందోళన ఎక్కువైపోయింది, నేను ఒక పర్సనల్ విషయంలో ఇరుక్కుపోయాను, దాని నుంచి బయటకు రాలేకపోతున్నాను, దానికి సలహా ఇవ్వగలరు. ఇంకా తను పర్సనల్ విషయాలు రాశారు, అవన్నీ నేను చెప్పట్లేదు. ఇక్కడ మీరు ఈరోజు వీడియో కూడా చూడండి రాణి గారు. మీరు ఈ రోజు వీడియోలో కూడా నేను వివరంగా నెగిటివ్ బ్లాక్స్ పెరిగిపోతే ఆ నెగిటివ్స్ ని ఆపటం కోసం ఏం చేయాలో అందులో చెప్పాను. అయితే మీరు మీ కెరీర్ మీద దృష్టి పెట్టకుండా ఎవరో చాట్ చేశారని, ఎవరో పర్సనల్ గా వాళ్ళ ప్రయోజనాల కోసం మిమ్మల్ని అందులో లాగుతున్న విషయాన్ని మీరు గమనించాలి. మీరు దేనికోసం ఎంబీబీఎస్ అన్ని లక్షలు ఖర్చు పెట్టి మీరు చదువుతున్నారు, దాని మీదే ఫోకస్ పెట్టాలి. ఎప్పుడైనా సరే ఈ ప్రేమ ఈ విషయాల్లో మీరు ఎప్పుడు ఎన్నుకోవాలి, ముందు మీరు మీ లైఫ్ లో ఆ ఎంబీబీఎస్ డాక్టర్ గా సెటిల్ కావాలి, దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి. ఈ సమాజంలో అనేక మంది వెనకాల పడేవాళ్ళు ఉంటారు, సోషల్ మీడియాలో ఒక కామెంట్స్ పెడుతుంటారు, వాటికి బానిస అయిపోతే వాళ్ళు దాంట్లోకి లాగేసి మీ కెరీర్ ని కూడా నాశనం చేస్తారు. ఎవరైనా మీ వెనక పడుతున్నారు అంటే వాళ్ళకి మీకన్నా కొంచెం బెటర్ గా ఉన్న వాళ్ళు కనిపించినా వాళ్ళ వెనకాల కూడా పడతారు. మీరు మీ కెరీర్ మీద దృష్టి పెట్టండి. కెరీర్ మధ్యలో ఈ లవ్, ఈ పర్సనల్ విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తే కెరీర్ అంతా నాశనం అయిపోతుంది. మీరు కోరుకున్నట్టుగా వాళ్ళు మీతో ప్రవర్తించరు. వాళ్ళు పైకి చెప్పే విషయాలన్నీ కూడా నిజాయితీగా నిజం ఉండదు. ఒక మ్యారేజెస్ విషయాల్లో చాలా మంది అంటుంటారు, ఈ బ్రోకరేజ్ చేసేవాళ్ళు వెయ్యి అబద్ధాలు ఆడిన ఒక పెళ్లి చేయరు, వాళ్ళదేం పోయింది, వెయ్యి కాకపోతే లక్ష అబద్ధాలు ఆడతారు. ఎవరు నాశనం అయిపోతారు, ఎవరు అందులోంచి ఇబ్బందులు పడేది చేసుకున్నవాడు. ఆ మ్యారేజ్ చేయటం కోసం ఎన్నైనా ఆడతారు వాళ్ళు, తర్వాత పడేది ఎవరు బాధలు. ఇలాగే మీకోసం చెప్పే అబద్ధాలు మిమ్మల్ని మైండ్ లో దాంట్లో లాగటానికి, ఆ ప్రేమ అనే ఉచ్చులోకి మీరు అన్ని అబద్ధాలు చెప్తేనే పడతారు కదా, నిజాలు చెప్తే ఎందుకు పడతారు?
నిజాలు చెప్పరు వాళ్ళు. మిమ్మల్ని వాళ్ళ అనుకున్న టార్గెట్ లోకి రీచ్ అవటానికి అన్ని అబద్ధాలు చెప్తారు. కాబట్టి మీరు మీరు ఒకవేళ హాస్టల్లో ఉంటున్నారా, ఎక్కడ ఉంటున్నారో అక్కడ మీరు అంతా శుద్ధి చేసుకుని మీరు ఆ మైండ్ సెట్ ని ఆ నెగిటివ్ వైపు నుంచి పాజిటివ్ గా మళ్లించడానికి మీరు ఆ వాతావరణం అంతా క్లీన్ చేయాలి. మీరు జవాదు అంటూ ఒక ఉంటాయి, ఇవి యూస్ చేయండి. మంచి స్మెల్ వస్తాయి రోజంతా, మానసికంగా కూడా శారీరకంగా కూడా మనసు చాలా బాగుంటుంది. మీ ఆలోచనలను ఎక్కడితో స్టాప్ చేయండి. ఆ చాటింగ్ చేయటాలు అర్ధరాత్రి దాకా, ఆ లవ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఎగ్జామ్స్ ఏమి రాస్తారు? ఇవే రాస్తారు అక్కడ ఎగ్జామ్స్. మీరు మారాల్సింది మీరు, ఆ ఎదుటివాడు కాదు. వాళ్ళ ఆలోచనలు ఈ విధంగానే ఉంటాయి. చదివేది మీరు, ఎంబీబీఎస్ అవ్వాల్సింది మీరు. ఒక హాస్పిటల్ పెట్టి డాక్టర్ ఆఫీస్ అనేక మందికి మీ ట్రీట్మెంట్ చేయాలి. ఫస్ట్ ఫోకస్ దాని మీద చేయండి. చేసే చేసేటప్పుడు మీరు దృష్టి వేరే వైపు మళ్ళతుంది అంటేనే నెగిటివ్ వైపు వెళ్ళిపోయారు. మీరు అన్న పర్సనల్ గా కాంటాక్ట్ చేస్తానన్నారు కాబట్టి మీరు కాంటాక్ట్ చేయండి. ఇంకా మీరు చాలా విషయాలు రాశారు, ఇవన్నీ ఇక్కడ చెప్పడం కుదరదు. కాబట్టి మీరు పర్సనల్ గా కాంటాక్ట్ చేసినప్పుడు ఆ పర్సనల్ విషయాలన్నిటికీ మీరు షేర్ చేయడం జరుగుద్ది, ఆన్సర్ ఇవ్వడం జరుగుద్ది. అయితే మీరు ఇప్పుడు కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసేసి చల్లటి వాటర్తో ఫేస్ కట్టుకుని ఆ రూమ్ అంతా క్లీన్ చేసుకుని సాంబ్రాణి వేసుకుని ఆ పాత గాయాలు సంబంధించినటువంటి ప్రతిదీ డిలీట్ చేసేయండి, కాల్ చేయండి అని రాసి ఉన్నట్టయితే ఏదైనా సరే ఆ జ్ఞాపకాలను అన్నింటినీ డిలీట్ చేయండి. ఆ ఫోన్లో ఆ ఫొటోస్ తో సహా కంప్లీట్ గా ఆ చాటింగ్, ఆ పాత అదంతా బాధ పెట్టేదంతా డిలీట్ చేయండి. పర్సనల్ గా మీరు కాంటాక్ట్ చేసినప్పుడు మిగతా విషయాలు చెప్తాను. సార్ నేను ఒక టిఫిన్ స్టాల్ పెట్టానండి. సో ప్రతిరోజు మీ వీడియోలు చూడకముందు నేను ఈ టిఫిన్ స్టాల్ రన్ అవుతుందా, మరి తెచ్చినప్పుడు తీరుతుందా అంటే ఆందోళన పడుతూ ఉండేవాడిని. మీరు అన్నారు యద్భావం తద్భవతి, మనం ఏమని ఆలోచిస్తామో అది పొందుతామని. నిజంగా అదే జరిగింది. మీ వీడియోలు చూస్తున్న తర్వాత మొత్తం నెగిటివ్ గా ఆలోచిస్తున్నాను నాకు అర్థమైంది. మీరు చెప్పిన కాడి నుంచి నేను ఇవన్నీ ఫాలో అవుతున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం పుంజుకుంటుంది. ఆ యూనివర్స్ ధర్మం ప్రకారం గురువు ద్వారా దానం చేయాలని డిసైడ్ అయ్యాను. నిజంగా నాలో మార్పు వచ్చింది. ఇప్పుడు రెస్టారెంట్ టిఫిన్ స్టాల్ చాలా బాగుంది. అందుకేతో ఆలోచనలకి నెగిటివ్ గా ఆలోచిస్తుంటే మొత్తం నష్టాలు పాలయ్యాను. ఇప్పుడు మీరు చెప్పిన కాడి నుంచి చాలా బాగుంది, నిజంగా thank you sir అని చెప్పి చెప్తున్నారు. నిజంగానండి, మనం ఏమని ఆలోచిస్తామో అదే పొందుతాం. నీ ఆలోచనలే నీకు ఆ రూపంలో తిరిగి వస్తాయి. కాబట్టి మారవలసింది మనం. భయాన్ని ఎప్పుడైతే వదిలిపెడతామో ఆ భయము అన్నిటినీ జయిస్తుంది. వదిలిపెట్టేస్తే అక్కడ ప్రేమను నింపాలి, పాజిటివ్ నింపాలి. ఎందుకు లాస్ వస్తుంది? అసలు లాస్ వస్తుందనే ఆలోచన ఎందుకు చేయాలి? ఫస్ట్ మనం స్టార్టింగ్ స్టార్టింగే నెగిటివ్ తో నింపబడి ఉండటం ద్వారా నా లైఫ్ చాలా బాగుంటుంది, నా వ్యాపారం సూపర్ గా సాగుతుంది, విశ్వ నియమాల ప్రకారం నేను టెన్ పర్సెంట్ వచ్చిన దాంట్లో దానం చేస్తున్నాను, ఎంత బాగుందో.
చాలా పెద్ద మొత్తాల్లో ప్రతిరోజు నేను పొందుతున్నాను, thank you universe అని ఈ మాట నేను నూట ఎనిమిది సార్లు చెప్పండి. Thank you so much. Next Murthy garu, sir నాకు హౌసింగ్ లోన్ ఉంది, అది వడ్డీ మీద వడ్డీ పెరిగిపోతుంది, ఎంత కట్టినా సరే ఆ లోన్ ఈఎంఐ కూడా పెంచేస్తున్నారు, నాకు మానసికంగా ఒక వేదన పట్టుకుంది, అది ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓకేనండి మూర్తి గారు, మీరు లోను ఉందన్న మాట యాక్సెప్ట్ చేస్తున్నారు, పైగా మీరేం చెప్తున్నారు, దాన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, టెన్షన్ పెరిగిపోతుంది అంటున్నారు, ఈఎంఐ పెంచేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మనం లోన్ తీసుకునేటప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్ దగ్గర సైన్ పెడతాం కదా, చాలా ఉంటది అందులో చిన్న చిన్న అక్షరాలతో, అవన్నీ కనపడకుండా చేస్తారు వాళ్ళు. అవన్నీ చదివితే సంతకం పెట్టం కదా, టర్మ్స్ అండ్ కండిషన్స్ లో చాలా ఉంటాయి, లాస్ట్ లో సంతకం పెట్టించుకుంటాడు, వాడి ఇష్టం వచ్చినట్టు అప్లై చేస్తాడు. అందుకని సాధ్యమైనంత వరకు మనం లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది ఏంటంటే, అసలు లోనుకి వెళ్ళి నేను ఇల్లు కొంటాను అన్న ఆలోచన ఫస్ట్ స్టార్టింగ్ డిలీట్ చేసేయాలి. నేను ఇల్లు కొన్నాను, పాత ఆస్తులు అమ్మి కొన్నాను ఇలాంటివి కాదు, నేను ఇల్లు కొన్నాను అంతే. ఎలా వస్తుందో విశ్వమే మీకు ఆ పాజిటివ్నెస్ ని క్రియేట్ చేయాలి. లోన్ పెడతాను ఫస్ట్ ఫస్ట్ మనకి ఇక్కడ తెలియక చాలా మంది ఏంటంటే కొంత అమౌంట్ ఉంది మిగతాది లోన్ పెడదాం, వెంటనే వచ్చేస్తుంది అనమాట, లేదా ఎవరి దగ్గర తీసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా దీన్ని ఆకర్షిస్తున్నారు, లోన్స్ పొందుతున్నారు, దాంతో కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. సో ఈ ఫైనాన్షియల్ స్టేటస్ నుంచి బయటపడాలంటే పుష్కలంగా మన మనసులో డబ్బును నింపుకోవాలి. లాస్ట్ టైం మనం మనీ మెడిటేషన్ క్లాసెస్ నిర్వహించాం, అట్లాగే ఇప్పుడు హోపోనోపోనో క్లాసెస్ అని స్పెషల్ క్లాసెస్, ఆ అప్పులు తీరటానికి, లోన్ క్లియర్ అవటానికి ప్రత్యేకంగా nine days special classes conduct చేస్తున్నాం. వీలైతే మీరు దాంట్లో బుక్ చేసుకోండి. మీ సమస్యలన్నిటికీ కూడా అందులో ఇంకా డెప్త్ గా నైన్ డేస్ పాటు ఇవ్వడం జరుగుద్ది. ఆ డిప్రెషన్ నుంచి బయటపడడానికి ఏం చేయాలో మీరు ఆ లోన్ గురించి ఆలోచించడం మానేసి ఈ లోన్ సులభంగా తీరిపోయే అవకాశాన్ని అనంత విశ్వశక్తి నాకు అందిస్తుందనే మాటని ఎక్కువసార్లు చెప్పండి. లోన్ ఉంది కాకుండా క్లియర్ అయిపోయిన దాని మీద దృష్టి పెట్టాలి. హోపోనోపోనో చెప్పాలి. అది మీకు మీరు జాయిన్ అవుతానంటున్నారు కాబట్టి మీరు కింద మెసేజ్ చేశారు, హోపోనోపోనో క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు, అందులో జాయిన్ అవుతానని. కింద నెంబర్ అవుతున్న స్క్రోల్లో ఈ వీడియోలో ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. సత్యవతి గారు అడుగుతున్నారు, ఊరి పేరు రాయలేదు. సార్, నా జీవితంలో మీ వీడియోలు చూస్తున్న కాడి నుంచి చాలా మిరాకిల్స్ జరుగుతున్నాయి, నిజంగా నా లైఫ్ మారింది. నేను అందుకైతే ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించేదాన్ని. అంతేకాకుండా చుట్టుపక్కల అమ్మాయిలు వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని వినేదాన్ని. అలా వినకూడదని నాకు తెలియదు. అనారోగ్యాల గురించి ఎక్కువగా తెలుసుకుని వాళ్ళు బాధపడుతుంటే నేను ఫీల్ అయిపోయిన దాన్ని. నిజంగా అప్పటి నుంచి నా హెల్త్ చాలా ఇబ్బందికరమైన స్థితిలోకి వెళ్ళిపోయి వాటిని ఎక్కువగా ఆకర్షించేదాన్ని. మీ వీడియోలో మీరు ఎప్పుడైతే చెప్పారో ఆ పద్ధతులన్నీ నేను పాటిస్తున్నాను, వేరే వాడి మాటలు ఎవరు వినట్లేదు. ఇవన్నీ మానేసిన తర్వాత నా జీవితంలో అక్కడి నుంచి టర్న్ మొదలైంది. నిజంగా మీ కృతజ్ఞతలు అని చెప్తున్నారు. ఎవరిదైనా అంతేనండి, మనం ఏం ఆకర్షిస్తామో, ఏం మాట్లాడతామో అది పొందుతాం. ఇప్పటికైనా మీ జీవితం బాగున్నందుకు thank you so much. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. నెక్స్ట్ ప్రవళిక తిరుపతి నుంచి మాట్లాడుతున్నారు. సార్, లా ఆఫ్ అట్రాక్షన్ నిజంగా పనిచేస్తుంది, నిజంగా అద్భుతంగా పనిచేస్తుంది. నాకు జరిగిన మిరాకిల్స్ మీతో షేర్ చేసుకోవాలని నేను మెసేజ్ పెడుతున్నాను. నాకు జుట్టు ఊడిపోతా ఉండేది, మానసికంగా లోపల ఆందోళన, భయం, వణుకు పుట్టేది, చాలా ఆందోళన పడిపోయేదాన్ని, ఎవరికి చెప్పేదాన్ని కాదు. సో మీ వీడియో ఒకటి చూసిన తర్వాత హోపోనోపోనో సంబంధించి అక్కడ నా కోసమే చేసినట్టుంది ఆ వీడియో. నేను దాన్ని ఎన్నోసార్లు చూశాను, రోజుకి ఇరవై ముప్పై సార్లు చూసేదాన్ని. దాంతో నాలో చేంజెస్ సబ్ కాన్షియస్ మనసు అది పట్టుకుంది. అక్కడి నుంచి నేను ఈ భయాన్ని వదిలించుకోవడానికి మీరు ఒక ప్రేయర్ చెప్పారు, నేను అది ఫాలో అయిన తర్వాత రిజల్ట్ అద్భుతంగా పనిచేసింది. నిజంగా మీకు పాదాభివందనాలు. నా లైఫ్ ని మార్చారు, మీ వీడియోస్ ద్వారా నా లైఫ్ పూర్తిగా మారిపోయింది. ఎంత సంతోషంగా ఉన్నానో నేను మాటల్లో చెప్పలేను. నేను పర్సనల్ గా కలవాలనుకుంటున్నాను, నాకు అపాయింట్మెంట్ ఇవ్వంటున్నారు. ఆ మీరు ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేస్తే మీకు ఏం చెప్ మీరు ఏం చెప్తారో, మీకు ఎప్పుడు కోరుకుంటున్నారో అప్పుడు మీకు ఇవ్వటం జరుగుతుందండి. నిజంగా మీ లైఫ్ మారినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీలాగా అనేక మంది జీవితాల్లో ఆ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, most welcome. Vibhushan గారు, సార్ వ్యాపారం ఎందుకు లాస్ అవుతుంది? వ్యాపారం భయపడితే లాస్ అవుతుందా? అసలు వ్యాపారం చేయాలంటే ఎలాంటి కోర్సు నేర్చుకోవాలి? యూనివర్స్ నియమాల ప్రకారం ఆ విశ్వ నియమాలు, టర్మ్స్ అండ్ కండిషన్ తెలుసుకుని వ్యాపారం చేస్తే మంచిదని మీరు మీకు వీడియోలో చెప్పారు. అది ఎలా నేర్చుకోవాలి, నేను ఆ క్లాస్కి ఎలా అటెండ్ అవ్వాలి? విభూషణ్ గారు, మీరు భయాన్ని వదిలిపెట్టేయాలి. మీ మనసు ఎప్పుడు కూడా లాభాల బాటకు వెళుతున్న దాన్నే చూడాలి. మీరు అందుకే బిజినెస్ క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి షూర్ ఆ వీడియోలో ఉన్న కింద నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. మీకు ఆ బిజినెస్ క్లాస్ వివరాలన్నీ తెలియచేయడం జరుగుద్ది. వన్ టు వన్ క్లాస్ కావాలి మీరు అడుగుతున్నారు, మనం చెప్పేదే వన్ టు వన్. జూమ్ ద్వారా చెప్పే క్లాసెస్ అవి వేరు. మీకు బిజినెస్ క్లాస్ కానీ, సెలబ్రిటీ క్లాస్ కానీ, పర్సనల్ ఇష్యూస్ ఉన్న క్లాస్ కానీ మీకు ఒక్కరికే కావాలంటే విడిగా క్లాసెస్ చెప్తున్నాం మనం. దూరంగా ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, లేదు రాగలిగిన వాళ్ళు దుబాయ్ నుంచి కూడా వచ్చారు, అమెరికా నుంచి కూడా వచ్చారు, రాగలిగిన వాళ్ళని రమ్మని చెప్తాం మనం. అంటే మీకు ఈ ఫెసిలిటీ కూడా ఉంది. రాక రాకపోయినా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా లైవ్ లో కనిపించి మీ ఒక్కడికే మీకే పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుతుంది. లేదు డైరెక్ట్ గా వస్తానన్న అభ్యంతరం లేదు. మీకు ఎలా కుదిరితే మీ యొక్క టైంని బట్టి, మీ కండిషన్స్ బట్టి మీరు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి.
సార్, నా నా పేరు దేవి. మా అమ్మాయి ఒక్కతే కూతురు, తనకి మ్యారేజ్ చేయాలనుకుంటున్నాం. మీరు కొన్ని వీడియోస్ లో చెప్పింది మ్యారేజ్ కోసం కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మ్యారేజ్ సంబంధించినటువంటి క్లాసు మీకు మాత్రమే స్పెషల్ గా చెప్తామన్నారు. మా అమ్మాయి కోసం ఆ మేము చాలా మదన పడుతున్నాం. ఎలాంటి అబ్బాయి వస్తాడో, ఏం చేయాలో, చుట్టాలేమో పెళ్లి చేసేయండి, ఆ మీరు కోరుకున్న వాళ్ళు వస్తారా, ఆ అంత ఆశ ఉండకూడదు అంటూ పద్దాక పెళ్లి గురించి అడుగుతూ ఉంటారు. ఎవరు వచ్చినా ఎవరిని కదిలించినా మీ అమ్మాయికి ఎప్పుడు పెళ్లి చేస్తారని అడుగుతున్నారు. అసలు ఈ వీళ్ళకి ఎందుకు ఎంత అని నాకు అనిపిస్తా ఉంటుంది. మీ వీడియోలో చెప్పారు, సమాజం కోసం ఆలోచించొద్దు, చుట్టాల కోసం చేయొద్దు పెళ్లి, తన జీవితం బాగుండాలని తన కోసం ఆలోచించండి తప్ప సమాజం చుట్టాలు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, అవన్నీ పట్టించుకోవద్దు, మీ అమ్మాయికి ఎలా కావాలో అలా చేయమన్నారు. అప్పటి నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే, మేము మ్యారేజ్ కోసం కాంటాక్ట్ చేయాలంటే ఎట్లా అని అడుగుతున్నాను. మీరు కింద దేవి గారు కింద స్క్రోల్ అవుతున్న ఈ వీడియోలో నెంబర్ ఉంది కదా, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. ఎలాంటి అబ్బాయి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి మనస్తత్వం కూడా తెలుసుకోవాలి. మీరు తనతో కలిసి వస్తానంటున్నారు కాబట్టి మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మనం మ్యారేజెస్ కి చేసుకోవడానికి లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలో, గుణగణాలు, క్యారెక్టరు, ఆ విలువైన అన్కండిషనల్ లవ్ పంచే సరైన వ్యక్తి ఎక్కడున్నాడో ఈ ప్రపంచంలో అనంత విశ్వశక్తికి తెలుసు. అలాంటి విలువైన వెలకట్టలేని అన్కండిషనల్ గా స్వచ్ఛమైన ప్రేమను పంచే జీవితాంతం అద్భుతంగా చూసుకునే అలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తిని కోరుకోవచ్చు. ఎలా అనేది మీరు నేర్చుకుంటారు. ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సమాజం గురించి అంటారా, సమాజం ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటది. ఇప్పుడు పల్లెటూరులో చుట్టాల్లో వీళ్ళెవరిని ఎప్పుడైనా కనిపించగానే మాట్లాడాలి, ఏం మాట్లాడాలో తెలియక బాగున్నారా అన్న తర్వాత పెళ్లి ఎప్పుడు చేస్తున్నారని ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అంటే ఎలా పలకరించాలో ఇంకెలా మాట్లాడుకోవాలో తెలియక ఆ పిల్లల్ని చూడగానే ఆ పెళ్లి ఎప్పుడు చేస్తున్నారు, ఇది కామన్ గా వచ్చేసే క్వశ్చన్. దానికి ప్రాధాన్యత మీరు ఇవ్వద్దు. వాళ్ళు ఎవరో పెళ్లి చేయమన్నారు, ఎవరిని పడితే వాళ్ళు చేసేసి ఎవరి జీవితం నాశనం చేస్తారు? సమాజం అన్న తర్వాత, చుట్టాలన్న తర్వాత మాట్లాడే పలకరింపులకి వాళ్ళకి ఏం పలకరించాలో అర్థం కాక ఈ పెళ్లి వ్యవహారాలే పద్దా కదుపుతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం వెళ్ళి గోతులు పడాల్సిన పని లేదు. సమాజం ఏడో స్థానం, కింద పడ్డా బాగుపడ్డా బాగుపడిపోయిన సమాజం ఏడుస్తూనే ఉంటది. అంటే నెగటివ్ పీపుల్స్ అందరూ కాదు. సమాజంలో ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ చాలా మంది తెలుస్తుంది. వాళ్ళు ఎవరు అడగరు, ఎందుకంటే ఎవరి ప్రైవేట్ లైఫ్ వాళ్ళ ఇష్టం అని వాళ్ళకి తెలుసు. లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసిన వాళ్ళు ఎవ్వరు అడగరు, ఎందుకని ఎవరి జీవితం వాళ్ళ ఇష్టం, వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు. మన జీవితం మనం క్రియేట్ చేసుకోవాలని ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఎంతసేపు ఎందుకు పెళ్లి చేయలేదు ఇలాంటి అడిగేది ఎవరు? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు, నెగిటివ్ తో నింపబడిన వాళ్ళు. తెల్లారు లేస్తే వేరే వాళ్ళ జీవితాలు ఏం జరుగుతుందో భూతద్దం పెట్టి ఎతుకుతా ఉంటారు, పని పాట ఉండదు. అందుకే అరిగిమల కూర్చొని వెళ్ళేవాడిని కెలికి తిట్టించుకుంటా ఉంటారు, లేకపోతే ఒక మాట అని పది అనిపించుకుంటా ఉంటారు. అలాంటి మాటలు పట్టించుకోకండి. మీకేం కావాలో దాని మీద ఫోకస్ చేయండి. ఇలాంటి నెగిటివ్ పీపుల్స్ ని వదిలించుకుని సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మీరే మీరు ఏం కావాలో క్రియేట్ చేసుకోండి.
హేమారాణి గారు అడుగుతున్నారు, సార్ నాకు ప్రమోషన్ కోసం మా ఆఫీస్లో నేను వెళ్ళి బాస్ని అడగాల, నేను లెటర్ పెట్టాలా, లేకపోతే వాళ్ళకి వాళ్ళే ఇస్తారా? లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం రెండిట్లో నేను ఏం చేయాలని అడుగుతున్నారు. హేమారాణి గారు, మీరు ఏ కంపెనీలో పనిచేస్తున్నారు, అది గవర్నమెంటా ప్రైవేటా తెలియదు. అయితే మీకు ప్రమోషన్ కోసం మీరు కోరుకోవటం తప్పేమీ కాదు, ఎలా కోరుకోవాలో తెలియాలి. ప్రమోషన్ నిజంగా మీకు వస్తే ఎలా ఫీల్ అవుతారు, వాటిని మైండ్లో నింపాలి. ప్రమోషన్ కోసం మనం వెళ్ళి అడగటం కంటే కూడా వాళ్ళకు వాళ్ళే ఇస్తే ఎలా ఉంటుంది, దానికి ఏమైనా క్లాస్ ఉంటుందా అని అడిగారు. మరి అది మీరు వెళ్ళి బెగ్గింగ్ చేయాల్సిన పని లేకుండా ఆ కంపెనీ వాళ్ళే గుర్తించి అందరి ముందు మిమ్మల్ని సన్మానం చేసి మీకు ఇస్తే ఎలా ఉంటుంది, దాన్ని కోరుకోవాలి. ఎలాంటి ప్రమోషన్ కావాలి, శాలరీ రెట్టింపు అవటం కావాలా, ఈ పొజిషన్ డిజిగ్నేషన్ మారాలా, అన్ని మీరు తెలుసుకుంటారు. మీ పర్సనల్ గా కాంటాక్ట్ చేయండి. స్పెషల్ క్లాస్ ఉంటుంది, మీకు మాత్రమే విడిగా ఉంటుంది. మీరు ఈ వీడియోలో క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సార్ నాకు నాకు సత్యనారాయణ గారు, నాకు ఆరోగ్యం ఎప్పుడు బాగోదు సార్, ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్యం వస్తూనే ఉంటుంది, ఎందువల్ల, దానికి ఏం చేయాలి, దానికి ఏమన్నా ఉంటే కొన్ని మాటలు చెప్పండి అని అడుగుతున్నారు. సత్యనారాయణ గారు, మీరు ఎలాంటి అనారోగ్యంతో ఉన్నారనేది చెప్పలేదు. అంటే ఆరోగ్యం కోసం అని అన్నారు, అనారోగ్యం పాలవుతున్నాను ఎప్పుడు అన్నారు. ఎలాంటిది మీకు వస్తుంది అనారోగ్యం అది మీరేం చెప్పలేదు. సరే, ఎనీవే ఏమైనా కానీ మీరు ఎప్పుడు కూడా అనారోగ్యాన్ని మైండ్లో చూడొద్దు. మీరేం చేస్తుంటారు, ఎవరినో అనారోగ్యంగా ఉన్న వాళ్ళని వెళ్ళి పలకరించి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ రోగాన్ని మొత్తాన్ని శ్రద్ధగా విని ఉంటారు. చాలా మంది చేసే తప్పు ఇదే. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఏది పొందుతామో చూస్తుంటామో దాన్ని ఆకర్షిస్తాము. అనారోగ్యంగా ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కువసేపు కూర్చోవటం, పలకరించటం వరకు బాగానే ఉంటుంది. కానీ ఇది ఎందుకు వచ్చింది నీకు నాకు చెప్పని వీళ్ళు లీనమైపోయి ప్రాణం పెట్టేసి ఆ రోగాన్ని మొత్తం వింటారు. వీళ్ళు కూడా చెల్లించిపోతూ ఉంటారు, అయ్యో అంటూ దాన్ని ఆకర్షిస్తారు తెలియకుండానే. మరి అనారోగ్యంగా ఉన్న వాళ్ళని పలకరించకపోతే ఎట్లాగంటే పలకరించవచ్చు, మీ మైండ్కి అంటకుండా వాళ్ళు బాగుండాలని వాళ్ళ కోసం హోపోనోపోనో ప్రేయర్ చెప్పొచ్చు. రిలేషన్ వదిలేసుకోమని కాదు ఇక్కడ, అంటే మనం ఆకర్షిస్తున్నాం. ఈ ఆత్మ భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి అంటే ఏది కావాలో దాన్ని పదే పదే చూస్తే అట్రాక్ట్ చేస్తాము. మనం సంపన్నులు అవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యకరంగా ఉన్నటువంటి ఫిట్నెస్ తో బాగున్న వ్యక్తిని ఎంతసేపు అయినా చూడొచ్చు. ఎలా బాగున్నారో, సంపద పరంగా ఎట్లా ఎదిగారో వాళ్ళ గురించి ఎన్ని విషయాలని తెలుసుకోవచ్చు. ఒక ముఖేష్ అంబానీ ఎన్ని లక్షల కోట్లు సంపాదించారంట, ఒక హీరోయిన్ హీరోయిన్ ఫిట్నెస్ తో ఉన్నారంట అని ఎంతసేపు అయినా అయి చూడొచ్చు. ఆరోగ్యకరంగా ఉన్న వార్తలు ఎన్నైనా వినొచ్చు, కానీ అనారోగ్యకరంగా ఉన్న వార్త ఒక్కటి కూడా వినకూడదు. వింటే స్టోర్ అవుతుంది మైండ్ లో, పదే పదే ఆకర్షిస్తాము. మీరు ఆరోగ్యకరంగా ఉన్న స్థితిని చూడండి. మీరు గతంలో ఆరోగ్యకరంగా ఉండి ఉంటారు, ఆ ఫోటో ఒకటి తీసుకోండి.
ఇప్పుడు అలా ఉన్నానని ఊహించుకుని కళ్ళు మూసుకుని thank you చెప్పండి విశ్వాన్ని. హోపోనోపోనో ప్రేయర్ చెప్పండి నూట ఎనిమిది సార్లు. సుమలత గారు అడుగుతున్నారు, సార్ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మీరు చెప్పినవన్నీ నేను వీడియోస్ లో చూస్తున్నవన్నీ టెక్నిక్స్ కూడా రాసుకుంటున్నాను, చాలా బాగుంది. నాకు అంతకితం ఆ లైఫ్ ని ఎలా డీల్ చేసుకోవాలో, లైఫ్ ని ఎలా సృష్టించుకోవాలో తెలిసేది కాదు. మీ వీడియోస్ నేను బాగా ఫాలో అవుతున్నాను. ఆ రైట్ టైం ఎక్కువ చూస్తుంటా, నాకు అక్కడ సమయం ఉంటుంది. అవన్నీ చూస్తుంటే నాకు అంతకితం సరిగా నాకు లైఫ్ బాగోలేదు. మీ వీడియోలు చూస్తున్న కాడి నుంచి నిజంగా అద్భుతాలు జరుగుతున్నాయి. నాకు ఎన్నో రూపాయలు డబ్బులు కూడా వచ్చాయి. ఇంకా నా ఆలోచన తీరు మారిపోయింది. నేను ఏది కోరుకుంటే పొందుతానో దాన్ని మీ వీడియోల ద్వారా నేను చాలా నేర్చుకున్నాను. నిజంగా మీకు నా పాదాభివందనాలు సార్. మీ లైఫ్, మీ వల్లే నా లైఫ్ మారింది. మీలాంటి గురువులు వాళ్ళ సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. నేను మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను ఒక బిజినెస్ క్లాస్ తీసుకోవాలనుకుంటున్నాను. నా జీవితంలో జరిగిన అద్భుతాలకి పనిచేస్తుంది లా ఆఫ్ అట్రాక్షన్. నిజంగా నా కళ్ళంటే నీళ్లు వస్తున్నాయి, ఆనంద బాష్పాలు. మీకు ఎలా thanks చెప్పాలో నాకు తెలియటం లేదు అని చెప్తున్నారు. మీ జీవితం మారినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. మీరు గతంలో కంటే చాలా బాగున్నాను అన్నారు. మీరు ఎప్పుడు బాగుండాలి. Bless you. తీసుకోండి బిజినెస్ క్లాస్. మీరు బిజినెస్ పెట్టాలనుకుంటే కనుక ఎలాంటి బిజినెస్ పెట్టాలో విశ్వ నియమాల ప్రకారం నేర్చుకున్నప్పుడు నెగిటివ్ ఆలోచన రాకుండా పాజిటివ్ గా ఎలా లాభాలు దూసుకుపోవాలో అది తెలుసుకుంటారు. కాబట్టి మీరు మోస్ట్ welcome. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. శ్రీదేవి గారు అడుగుతున్నారు, సార్ నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు విపరీతంగా అల్లరి చేస్తున్నారు, వాళ్ళని తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. ఒక్కొక్కసారి నాకు ఏడుపు వచ్చేస్తా ఉంటుంది, మాట వినరు, మొండిగా తయారయ్యి ఇద్దరు కొట్టుకుంటా ఉంటారు, ఇల్లంతా గందరగోళం చేస్తా ఉంటారు. వీళ్ళిద్దరి కోసం నేను ఏదన్నా చెప్పొచ్చా, నాకు కొంచెం ఏదన్నా చెప్పండి సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నారు. మేడం, మీరు పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారన్న దాన్ని ఎక్కువ చెప్తున్నారు కదా, మీరేమంటున్నారంటే తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, ఏడుపు వస్తుంది అంటున్నారు. ఈ బాధని రోజు అంటున్నారు కదా, అది కొండలాగా పెరిగి వీళ్ళిద్దరు ఇంకా అల్లరిగా ఎక్కువ తయారైపోతారు. ఇక్కడ మీరు తెలివిగా ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, వీళ్ళిద్దరు అల్లరి చేయకుండా ఎలా ఉంటే మీకు ఇష్టం? మీరు చెప్పిన మాట వింటూ, అమ్మకి గౌరవం ఇస్తూ, అమ్మ ఏం చెప్తే అది చేస్తూ అలా ఉంటే ఎలా ఉంటుంది, దాన్ని ప్లే చేయాలి. ఇక్కడ మీరు మీరు తెలివైన వాళ్ళైతే నేను చెప్పింది అమ్మ అనుసరించండి. మీరు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, తట్టుకోలేక వాళ్ళు అల్లరి. ఇక్కడ మీరు ఏడవకూడదు. వీళ్ళిద్దరూ క్రమశిక్షణతో ఎలా ఉండి చదువు మీద దృష్టి పెట్టి గౌరవప్రదంగా మిమ్మల్ని గౌరవిస్తూ మీ మాట విన్ ఒకసారి చెప్పంగానే వినేస్తూ అలాగే చేస్తున్న స్థితిని చూడాలి.
చూసి వాళ్ళిద్దరి కోసం హోపోనోపోనో ప్రేయర్ నూట ఎనిమిది సార్లు చెప్పండి. వాళ్ళిద్దరు ఫొటోస్ చూస్తూ ఖచ్చితంగా మార్పు వస్తుంది, మీరే చూస్తారు. మీరు నమ్మకంతో చేయండి. కాకపోతే వీళ్ళిద్దరు ఎక్కువ అల్లరి చేస్తారని ఇతరులు చెప్పడం మానేసేయండి. గురువుగా నాకు చెప్పారు, చుట్టాల్లో బంధువుల్లో వీళ్ళ తట్టుకోలేకపోతున్నానని చాలా మంది చెప్తూ ఉంటారు. అది కొండలాగా రిసీవ్ చేసుకుంటారు. ఆ కంప్లైంట్ చేయటం ఆపేసి వీళ్ళిద్దరు ఎలా ఉంటే బాగుంటుంది, అలా చక్కగా ఉంటున్నారు, మీకెంతో ముచ్చటేస్తుంది. ఆ స్థితిని మైండ్ లో కళ్ళు మూసుకుని చూడాలి. చూసి హోపోనోపోనో ప్రేయర్ నూట ఎనిమిది సార్లు వాళ్ళ కోసం చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you అని మాట వింటున్న స్థితిని చూడాలి. ఓకే, బ్లెస్ you అండి. రమేష్ గారు అడుగుతున్నారు, సార్ మీ వీడియోలు చాలా బాగున్నాయి, చాలా అర్థవంతంగా ఒక్కొక్క వర్డ్ చెప్తుంటే శరీరంలోంచి గూస్ బంప్స్ వస్తున్నాయి. మీ వీడియోలు చూడాలంటే ఎంత ఇష్టంగా నేను ఒక్కొక్క వీడియో ప్రతిరోజు వీడియో కోసం ఎదురు చూస్తుంటాను. సూపర్ సార్, హ్యాట్స్ ఆఫ్, మీకు పాదాభివందనాలు అంటున్నాను. Thank you so much అండి. మీ జీవితంలో మీకు మంచి జరుగుతున్నందుకు, మీకు నచ్చినందుకు most welcome, bless you, thank you. Pravallika Rani garu అడుగుతున్నారు కావలి నుంచి, సార్ మీరు చెప్తుంటే యూనివర్స్ చెప్తున్నట్టుగా ఉంది, మీ వాయిస్ కూడా ఎంత బాగుందో నాకు. ఆ అవన్నీ నేను చెప్పట్లేదండి, ఇతరుల గురించి మనం ఏ ఏ గురువు అయినా మంచే చేస్తారు. ప్రతి గురువు కూడా యూనివర్స్ నియమాల ప్రకారమే మంచి చేయటానికి ఉన్నారు. ఓ మీరు మీకు నచ్చిన గురువు మీరు ఫాలో అవచ్చు. మనం వేరెవరి గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే అందరూ జ్ఞానులే, గొప్ప గొప్ప వాడు. ఈ ఇన్ని వందల కోట్ల మంది జనాభాకి గురువులు వేళ్ల మీద లెక్కేస్తే ఉన్నారు, తక్కువే ఉన్నారు. ఒక్కొక్క స్కూల్లో చూడండి, ఆ స్కూల్ పిల్లలకి టీచర్స్ ఎంతమంది ఉంటారు, ఎన్ని స్కూల్స్ ఉన్న టీచర్స్ ఉంటూనే ఉంటారు. అలాగే గురువులు రావాలి. గురువులు వస్తేనే మరి ఇన్ని వందల కోట్ల మంది జీవితాల్లో వెలుగుని నింపాలి. మన ఇండియాలో నూట యాభై కోట్ల జనాభాలో ఉన్నారు, గురువులు వేళ్ల మీద లెక్కేసేవాడు ఉన్నారు. మరి అన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగుని నింపాలంటే గురువులు ఉండాలి. ఒక్కొక్క గురువు ఒక్కోలా చెప్తారు. మీరు మనం అందరూ మంచి కోసమే ఉన్నారు. మీకు మేలు జరుగుతున్నందుకు, మీకు నచ్చినందుకు thank you so much, bless you. Pavitra garu అడుగుతున్నారు, సార్ మీరు చాలా బాగా చెప్తున్నారు, అసలు ఎంత బాగుంటాయి అంటే వీడియోస్. నాకైతే మీ వీడియో కోసం నేను ఎదురు చూస్తుంటాను. Three forty five early morning నుంచే నేను వీడియోలు నేను ఎదురు చూస్తుంటాను. చాలా బాగా చెప్తున్నారు. నాకు అంతకితం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలియదు, వేరే వేరే చూసినా నాకు అంత అర్థం కాలేదు. మీ వీడియోలు చూసిన కాడి నుంచి నాలో చాలా చేంజెస్ వచ్చాయి. నేను అన్ని రాసుకుంటున్నాను, టెక్నిక్స్ అన్ని కూడా పనిచేస్తున్నాయి, నిజంగా అద్భుతాలు జరుగుతున్నాయి. మీ వీడియోలు వినకపోతే నాకు ఆ రోజు నిద్ర పట్టదు. చాలా బాగున్నాయి సార్.
అద్భుతంగా చెప్తున్నారు, మీకు నా పాదాభివందనాలు చెప్తున్నారు. మోస్ట్ welcome అండి, బ్లెస్ you. మీ జీవితంలో మీ మైండ్ సెట్ మారినందుకు, మీకు మంచి జరుగుతున్నందుకు, మీలాగా అనేక మందికి మంచి జరగాలని ఒక గురువుగా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీ జీవితాల్లో ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని అనంత విశ్వశక్తి జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది. ఎవరికైనా మనం మంచి చేయాలి, మన ద్వారా మేలే జరగాలి. సో ఒక్కొక్కరిలో ఒక్కొక్క బ్లాక్స్ ఉండటం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడలేక ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. అలా ఎప్పుడు చేసుకోవద్దండి. మన ఆత్మని బలవంతంగా మనం ఈ లోకానికి పంపించే పనులు చేయకూడదు. అంటే అది కూడా నేరం అవుతుంది అనమాట యూనివర్స్ నియమాల ప్రకారం. ఒక వ్యక్తి బలవన్మరణం, చిన్న చిన్న వాటికి డిప్రెషన్కి వెళ్ళిపోయి మన మన శరీరాన్ని మనం కోల్పోయే హక్కు మనకు లేదు. మనల్ని మనం దహనం చేసుకున్న హక్కు మనకు లేదు. యూనివర్స్ ఆగ్రహం అనుగ్రహం లేకుండా, దేవుని యొక్క ఆశీర్వాదాలు లేకుండా ఒక వ్యక్తి తనను తాను హింసించుకోవటం, తనను తాను ఆ విధంగా చేసుకోవటం తప్పు అనమాట, నేరం అవుతుంది అనమాట. ఇంకా మీరు కర్మను ఎక్కువగా దాన్ని అనుభవిస్తారు. మీ మీ స్వయంగా తప్పు చేసినట్టు అవుతుంది. మరణం పరిష్కారం కాదు. మరణించటం అనేది తప్పు అనమాట, అది నేరం. మనం ఇక్కడ జీవించడానికే జన్మించాం. ఏ చిన్న విషయానికి డిఫరెంట్ మార్గం ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను, ఒక తాళం కప్ప తయారు చేసిన తర్వాత దానికి తయారు చేయకుండా ఆ రెండు తయారు చేయబడవు. ఒక సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది, జవాబు ఉంటుంది. లేకుండా సమస్య రాదు. గుర్తుపెట్టుకోండి. మీరు మనసులో ఎన్నెన్నో చూస్తుంటారు, అవి బయట ప్రపంచంలో ఉంటాయి. మనకు అక్కర్లేని వాటిని వదిలిపెట్టేసి మనకు కావాలని లైఫ్ ని సృష్టించుకోవాలి. అనేక మంది మోసం చేసేవాళ్ళు ఉంటారు. ఆ అనుభవం అనేది రేపటి భవిష్యత్తుని అద్భుతంగా నిర్మించుకోవటానికి ఆ మోసం అనేది మనకి ఒకసారి లైఫ్ లో తగులుతుంది. సో అక్కడితో లైఫ్ అయిపోయినట్టు ఎప్పుడు అనుకోకూడదు. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు తెలివైన వాడు. ఆ జ్ఞానాన్ని బయటకి వెలికి తీయమని అనంత విశ్వశక్తిని అడగాలి, మనలోని ఆత్మని అడగాలి. సైంటిస్టులు అయ్యారంటే రాత్రి రాత్రి అవలేదు వాడు. ప్రతి రాత్రి ఆత్మతో మాట్లాడుతూ అనంత విశ్వశక్తిలోకి చూస్తూ ఎన్నో మాటలు చెప్పి విశ్వానికి ఒక కోరికను కోరుకోవటానికి ప్రాణం పెట్టారు వాళ్ళు. అలాగే మన లైఫ్ మారాలంటే అంత ఈజీగా కాకుండా ఎలా చేస్తే మారిద్ది, విశ్వాన్ని ఎలా అడగాలి, మన ఆత్మతో ఎలా మాట్లాడాలి, పాజిటివ్గా ఎలా మాట్లాడాలి, మంచి వైపు ఎలా నడవాలి అని నేర్చుకున్నప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్ బాగుంటుంది. అయితే మనం ఒక్కొక్కరికి పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం, వన్ టు వన్ క్లాసెస్. మీ సమస్య వేరెవరో వినకుండా జూమ్ మీటింగ్ లో కాకుండా విడిగా వాట్సాప్ ద్వారా మీకు మాత్రమే ఏ దేశంలో ఉన్నా సరే, ఎంత లాంగ్ లో ఉన్నా సరే నేను కనిపిస్తూ మీకు లైవ్ లో మీ క్లాస్ చెప్పడం జరుగుద్ది. మీరు పెన్ నోట్స్ పెట్టుకుని అన్ని రాసుకోవచ్చు. రాగలిగిన వాళ్ళు డైరెక్ట్ గా ఫ్యామిలీతో సహా వస్తున్నారు, రావచ్చు. నేను వద్దని చెప్పనంటే మీరు ఇబ్బంది పడకూడదు, లాంగ్ లో ఉంటే ఇలా కూడా అవకాశం ఉందని రెండు విధాలుగా చెప్తున్నాను. వస్తాను అంటే తప్పకుండా రావచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకుని మీ సమస్య ఏదైనా సరే, మ్యారేజ్ అయినా, అప్పులైనా, లేకపోతే ఆల్రెడీ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరి చేతులైనా మోసపోయినా, ఇంకో రకంగా ఎనీథింగ్ ఏదైనా పరిష్కారం ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ నెలలో మనం ఫెస్టివల్ తర్వాత ఫెస్టివల్ అయిపోయిన తర్వాత హోపోనోపోనో క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. Nine days classes, special classes అన్నమాట. హోపోనోపోనో మిరాకిల్ ప్రే అద్భుతాలు ఏంటి, అది మన జీవితంలో దేనికి దేనికి ఉపయోగించుకోవచ్చు, ఆ స్పెషల్ క్లాస్ లో స్పెషల్ గా చాలా డెప్త్ గా వివరించడం జరుగుద్ది. ప్రతి ఒక్కరి జీవితాల్లో అది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. గురువు ఆశీర్వదించి చెప్పిన తర్వాత దానికి పవర్ వస్తుంది, పనిచేస్తుంది. అంటే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఈ నైన్ డేస్ క్లాసెస్ మీ ఇంట్లో ఉన్న ఏ సమస్యకైనా సరే, అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే, హోపోనోపోనో ద్వారా చాలా సులభంగా అప్పు తీరిపోతుంది. మానసికంగా అన్ని సమస్యల నుంచి బయటపడతారు. వీలైతే మీకు కుదిరితే ఈ స్పెషల్ క్లాస్ లో జాయిన్ అవటానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోండి. పే చేసుకుని ముందుగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఒక రోజు ముందే ఈ యొక్క లింక్ పంపించడం జరుగుతుంది. Thank you so much. మీ జీవితాల్లో ఈ పండగ సీజన్ లో, ఈ ఫెస్టివల్ సీజన్ లో మీ కుటుంబం అంతా కూడా సంపదలతో, డబ్బుతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.